హలో హాయ్ అండి, welcome to my channel MMK Vlogs Telugu channel. Please అండి, ఛానల్ని లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనండి, ఈరోజు ఒక మంచి స్నాక్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. అదే అండి, వరిపిండితోటి చెక్కలు చేస్తాం కదండి, ఆ ఐటమ్ అండి. ఓకే అండి, ఇప్పుడైతే నేను ఒక టీ గ్లాస్ పెసరపప్పు శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టేశాను. అలానే సగ్గుబియ్యం కూడా ఒక టీ గ్లాస్ తీసుకొని వాష్ చేసేసి నానపెట్టానండి ఒకవైపు. ఈలోపు మనం వరిపిండి తీసుకుంటున్నామండి. శుభ్రంగా మర వేయించుతాం కదండి వరిపిండి, అది శుభ్రంగా జల్లించేసేసుకొని ఏమన్నా డస్ట్ ఉంటుందేమోనని కొంచెం నూకలాగా వస్తుంది కదండి, అట్లా జల్లించేసుకొని మనం వరిపిండి తీసుకున్నాము. జల్లించానండి, ఏమీ రాలేదు. ఓకేనండి, ఒక 4 గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఆ వరిపిండిలో వేయాల్సిన మసాలా అండి. మిక్సీ జార్లో నేను సాల్ట్ వేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసానండి. అలానే ఒక 6-7 పచ్చిమిర్చి వేసానండి. స్పైసీ కోసం అండి, ఎవరు ఎక్కువ స్పైసీ తీసుకుంటే వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఓకేనండి, నేనైతే ఒక 7 అలా తీసుకున్నాను. అలాగే కళ్ళుప్పు వేసాను, ప్లస్ జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర వేసుకొని కొంతమంది పసుపు కూడా యాడ్ చేసుకుంటారండి, నేనైతే పసుపు వేయలేదు. ఎవరిష్టం వాళ్ళదండి, అవాయిడ్ చేసేసుకోవచ్చు. పసుపు వేస్తే కొంచెం కలర్ వేరుగా వస్తుందండి, నేను పసుపు వేయలేదండి. ఇంకా జార్లో చిన్నులపాయలు వేసానండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టేశాను. అల్లం చిన్నులపాయ వేసేసి మిక్సీ పట్టేశాను. ఓకే అండి, ఇప్పుడు అది పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు పిండిలో మనం మళ్ళీ కొంచెం జీలకర్ర వేసుకొని, నువ్వులు వేసుకొని, అలానే కొంచెం సాల్ట్ వేసానండి. ఇందాక మిక్సీ జార్లో కొంచెం వేసాను కదా, అదేవిధంగా ఇప్పుడు దీంట్లో కూడా సరిపడినంత మనం సాల్ట్ వేసుకోవాలి. ఓకేనండి, సాల్ట్ వేసేసుకొని మనం ఏవైతే నానబెట్టుకొని ఉన్నామో పెసరపప్పు అవి వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుంటున్నాము. వేసేసుకొని కొంతమంది మినపప్పు కూడా వేస్తారండి, టేస్ట్గా ఉంటాయి. పొట్టు మినపప్పు వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటాయి. ఓకే అండి, నా దగ్గర అయితే అవైలబుల్లో లేవు, అందుకనేసి నేను పెసరపప్పు వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మసాలా ఉంది కదండి, పచ్చిమిర్చి, సాల్టు, జీలకర్ర, అల్లం, చిన్నులపాయలు ఇవన్నీ. ఓకే అండి, అదంతా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం వెన్న ఉంటుంది కదండి, ఆ వెన్న కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఈ డాల్డా బటర్ వీటికన్నా మనం ఫ్రెష్గా తీసిన వెన్న అయితే చాలా బాగుంటుందండి. మొత్తం వేసేసుకోనండి, వెన్న కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం అదిగోండి వెన్న వేస్తున్నానండి. అట్లా ఫ్రెష్గా వెన్న వేసుకుంటే అసలు చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఆయిల్ కూడా తీసుకోలేదు అసలు, చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. నేను అంత క్రిస్పీగా వస్తాయని కూడా అనుకోలేదు.
శుభ్రంగా మనం మొత్తం కలిపేసేసుకొని వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ, వేడి ఆయిల్ పోయాల్సిన కూడా అవసరం లేదండి. ఒట్టి వాటర్ వేసుకొని కలిపేసేసుకోవటమేనండి. నేను కొంచెం రెండు ముద్దలుగా డివైడ్ చేసి కలిపానండి. ఎందుకంటే అది తడి ఆరిపోకుండా ఉండాలి, ప్లస్ మనకి బ్యాటర్ అనేది బాగా గట్టిగా ఉండాలండి. అప్పుడే మనకి చెక్కలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా గట్టిగా ఉండాలండి, లూజ్గా అనేది అసలు ఉండకూడదు. అట్లా కలిపి పెట్టేసేసుకొని మనం ఒక తడి క్లాత్ వేసుకొని బౌల్ ఒకటి, ప్లేట్ ఒకటి బోర్లించేసుకుంటే ఇంకా తడి ఆరకుండా పిండి కూడా గట్టిగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న బాల్స్గా చేసుకొని పూరి ప్రెస్ మీద మనం ప్రెస్ చేసేసుకోవటమేనండి. ఒక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ప్రెస్ చేసేసుకొని ఒక పాలిథిన్ కవర్ మీద వేసుకుంటే ఇంకా అసలు అంటుకోవు. ఆయిల్ కూడా పోయాల్సిన అవసరం కూడా లేదండి, ఏమీ అవసరం లేదు. ఇంకా ప్రెస్ చేసేసుకొని మనం పేపర్ మీద వేసేసుకొని ఆయిల్ మనం సిమ్లో పెట్టుకొని వేడి చేసుకుంటాం కదండి. మీడియంలో పెట్టేసుకున్న తర్వాత ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకోవటమేనండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా అసలు మందం అనేది రాలేదండి, పల్చగా వచ్చినాయి. ప్లస్ పల్చగా వచ్చినా కూడా మనకి క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయండి. ఓకేనా? చేయటం రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఇది, ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. MMK Vlogs Telugu ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారండి ఆయిల్ ఎంత తక్కువ వేసానో, మొత్తం అదే ఆయిల్తో నేను చెక్కలన్నీ చేశానండి. ఆయిల్ అస్సలు తీసుకోలేదు, వేడి నూనె కూడా పోయాల్సిన అవసరం లేదు. అంత వెన్న వేస్తే చాలండి, చాలా బాగా వస్తాయి. కరివేపాకు కూడా వేసానండి, నేను చెప్పటం మిస్ అయినట్టున్నాను. కరివేపాకు అన్నీ వేసానండి. కలర్ కూడా చూడండి అండి, కలరు రెడ్గా రాలేదు. అదే కారం వేస్తే రెడ్గా వస్తాయండి. అందుకని పచ్చిమిర్చి వేసుకుంటే ఇలా బాగా తెల్లగా వస్తాయి, బాగుంటాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి. కొంతమంది పండగ చేసుకుంటారు, పండగ అయిపోయిన తర్వాత చాలామంది ఫ్రెష్గా చేసుకుంటారండి, ఊళ్ళకి అది పంపించాలనేసి. ఓకేనండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఆయిల్ అంటూ తీసుకోలేదండి, చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఓకేనా? మధ్య మధ్యలో అయినా చేసుకోవచ్చు మనం, పండగనే కాదండి, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఓకే అండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి. బాయ్ అండి.